హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. YCP మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 75 ఎకరాలు అటవీ భూమిని ఆక్రమించాడు అనే వార్తలు బయటకు వచ్చాయి. అసలు ఇది నిజమేనా? దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా Karthik గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 75 ఎకరాలు అటవీ భూమిని ఆక్రమించాడు అని వార్తలు వస్తున్నాయి. దీనిపై చంద్రబాబు నాయుడు గారు కూడా విచారణ జరిపిస్తున్నారు అని అంటున్నారు. ఇది నిజమేనా సార్? నిజంగా
ఇప్పుడు ఆవు పక్క దొడ్లో దొంగతనంగా మేత మేస్తే దూడ ఏం చేస్తుంది? ఆవునే ఫాలో అవుతుంది కదా, దూడ కూడా అంతే మేసిద్ది కదా.
అవును.
స్వయంగా ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనా కాలంలో అటవీ భూమిని, పర్యాటక భూమిని ఆక్రమించి కొండల్ని గుట్టల్ని తవ్వేసి, ఉన్న చెట్టని నరికేసి, ఉన్న హరితా ప్యాలెస్ని కూల్చేసి వైశాఖ ఋషికొండ ప్యాలెస్లో పెద్ద ప్యాలెస్ నిర్మించుకున్నాడు 500 కోట్లతోటి. ఇది బయటకు వచ్చింది కదా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత. ఆ ప్యాలెస్ కూడా ప్రజలందరూ చూశారు కదా.
అవును సార్.
అక్కడ టబ్ ఎంత ఖరీదు, టబ్ పక్కన ఉన్నటువంటి టైల్స్ ఎంత ఖరీదు, బెడ్స్ ఎంత ఖరీదు, ఇవన్నీ కూడా జనాలు గమనించారు, జనాలకు అర్థమైపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా ఉన్నప్పుడు ఆ పక్కన ఉన్నటువంటి అనుచరులు, అమాక్షులు, ఆయన ఫాలో అయ్యే వాళ్ళంతా కూడా ఆయన చేసిన విధంగానే చేస్తారు. ఇప్పుడు మొన్ననే బయటకు వచ్చింది సజ్జల రామకృష్ణారెడ్డి గారు దాదాపు 150 ఎకరాల అటవీ భూమిని ఆక్రమించేసుకున్నారు కడప శివారు ప్రాంతంలో, పెద్ద విలాసవంతమైన ప్యాలెస్ కట్టుకున్నారు అనే విషయం బయటకు వచ్చింది. ఇది బయటకు వచ్చినటువంటి కొన్ని రోజులకి ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బయటకు వచ్చింది. 75 ఎకరాలు ఉమ్మడి చిత్తూరు జిల్లా మంగళంపల్లి గ్రామ శివారు ప్రాంతంలో అటవీ భూమి ఉంటుందంట. అక్కడ పట్టా భూములు ఉండవంట, రేరుగా ఉంటాయంట. అక్కడ పదులు కొద్ది ఎకరాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పట్టా భూములు ఎలా ఏర్పడ్డాయి? ఎలా ఏర్పడ్డాయి? అక్కడ చాలా పెద్ద ప్యాలెస్, వ్యవసాయ క్షేత్రం, ఆడ పోవటానికి మార్కెట్ నిధులతో అంటే గవర్నమెంట్ నిధులతో వేసుకున్న రోడ్డు, ఇవన్నీ ఒక్కోటి బయటకు వస్తూ ఉన్నాయి. ఈ విషయాలు బయటకు వస్తాయనే కారణం చేతే మదనపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఫైళ్లు తగలబెట్టారు. అప్పుడు మదనపల్లిలో ఫైళ్ళు తగలబెట్టారు, చాలా పెద్ద గొడవ అయింది. దాని మీద ఇప్పుడు కమిటీ కూడా వేసి ఉన్నారు. ఆ ఫైళ్ళు తగలబెట్టడానికి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆక్రమించుకున్న భూమికి సంబంధం ఉంది. ఈ భూమికి సంబంధించిన ఫైల్స్ ఏవైతే ఉన్నాయో అవి అక్కడ ఉన్నాయి కాబట్టి తగలబెట్టారు అనేటువంటి విషయాలు ఇవాళ బయటకు వస్తూ ఉన్నాయి. దీని మీద ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రివ్యూ చేస్తున్నారు. రివ్యూ చేసి విచారణ కమిటీ వేస్తారు. తర్వాత ఈ కమిటీ అరెస్ట్ చేస్తుందా ఇంకోటి చేస్తుందా చూడాలి. కానీ ఒక విషయం మనం ఇక్కడ గమనించుకోవాలి. ఇప్పుడు అడవిని నమ్ముకొని అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవి భూముల్లో సాగు చేసుకుందామని చెప్పేసి అనుకునేటువంటి గిరిజనులకి మీద చాలా కేసులు పెడతా ఉంటారు అటవీ పోలీసులు. పోడు భూములు సాగు చేసుకుంటా ఉంటే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెడతా ఉంటారు, బెయిల్ కూడా రానివ్వరు.
అలాంటిది సామాన్యుల మీదైతే ఇలా ప్రవర్తిస్తారు. పెద్దవాళ్ళు అటవీ భూములు ఎకరాలకు ఎకరాలు ఎకరాలకు ఎకరాలు కబ్జా చేస్తుంటే ఈ అటవీ అధికారులు ఏం చేస్తున్నారు? రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? అంటే సామాన్య గిరిజనుల మీద, భూమి పుత్తుల మీద, గిరి పుత్తుల మీద, ఆ భూమి మీద హక్కున్నటువంటి వాళ్ళ మీద అటవీ సంపదని రక్షించి దాని మీదే ఆధారపడి జీవనాన్ని కొనసాగించే వ్యక్తుల మీద మీరు పెడతారు కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు పెడతారు, జైళ్ళలో పెడతారు, వాళ్ళని ఇబ్బందులు పెడతారు, వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేస్తారు. మా భూములు మాకు కావాలి, మేము సాగు చేసుకుంటాం అన్న పాపానికి. ఇలాంటి పెద్ద వ్యక్తులకి మాత్రం సలాంలు కొడతారా, సహకరిస్తారా, వాళ్ళ పేరు మీద పట్టాలు మార్చేస్తారా? అంటే వైసీపీ అధికారం సమయంలో ఎవడి ఇష్టారీతిన, ఎవడు సాధ్యమైనంత వరకు, ఎవడు శక్తి మేరకు వాడు దేవాలయ భూములు లేదు, అటవీ భూములు లేదు, రెవెన్యూ భూములు లేదు, సామాన్యుడి పట్టా భూములు లేదు, ఎవడు సాధ్యమైనంత వరకు వాడు ఆక్రమించేసుకున్నాడా?
సార్ అసలు ఈ వైసీపీ అధికారులకి ఈ అక్రమ సంపాదన కూడబెట్టుకోవడం ఏంటి సార్? అంటే ఇంత విచ్చలవిడితనం అంటే జనం ప్రశ్నించరనా, లేకపోతే ప్రభుత్వం పట్టించుకోదనా?
అంటే జనాలకి పప్పులు బెల్లాలు వేస్తున్నాం, అంటే సంక్షేమ పథకాలు వేస్తున్నాం, ఆ మాయలో ఉండి ఆ ట్రాష్లో ఉండి మేము ఏం చేసినా పట్టించుకోరు అని అనుకోవటం. ఇప్పుడు ఎగ్జాంపుల్ కొంతమంది దొంగ బాబాలు, దొంగ సిద్ధాంతులు, దొంగ వాళ్ళు ఏం చేస్తుంటారు? ఇప్పుడు ఎగ్జాంపుల్ వీరప్పన్ గురించి మనం వింటుంటాం, స్మగ్లరు. వాళ్ళు ఏం చేస్తుంటారు? వాళ్ళ అవినీతి బయటికి రాకుండా ఉండటం కోసం, వాళ్ళు చేసే పనులు బయట తెలవకుండా ఉండటం కోసం అక్కడ నుండి చుట్టూ జనాలకి ఏదో ఒకటి పంచి పెడతా ఉంటారు. అది తీసుకున్న జనాలు లాయర్గా ఉంటూ వాళ్ళకి రక్షణగా ఉంటూ ఉంటారు, వాళ్ళ మీద మాట కూడా బన్నీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అది ఆశించాడు, జనాలకు నేను డబ్బులు వేసేస్తే నేను ఏం చేసినా పట్టించుకోరు, ఎంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నా పట్టించుకోరు, ఎర్ర చందనాన్ని స్మగ్లింగ్ చేసినా పట్టించుకోరు, పేదలకు ఇచ్చేటువంటి బియ్యాన్ని బయట దేశాలకు పంపించినా పట్టించుకోరు, అటవీ భూములు ఆక్రమించుకున్నా పట్టించుకోరు, దేవుడి భూములు దేవుని మాన్యాలు ఆక్రమించుకున్నా పట్టించుకోరు, ఏం చేసినా సరే జనం కళ్ళు మూసుకుంటారు, నేను డబ్బులు ఇస్తే చాలు వాళ్ళ అకౌంట్లో అనుకున్నాడు. అమ్మఒడి వేసానా ఓకే, తర్వాత పింఛన్ వేసానా ఓకే, రీఇంబర్స్మెంట్ వేసానా ఓకే, తర్వాత ఆటో వాళ్ళ నేస్తం వేసానా ఓకే, ఇలా బటన్ నొక్కానా లేదా అంతే, బటన్ నొక్కాను వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోయాయి, నన్ను పట్టించుకోరు, ఏం చేసినా పట్టించుకోరు, నాకు వాళ్ళే ఓటేస్తారు, డబ్బులు వేస్తున్నా కాబట్టి నా దగ్గర పడి ఉంటారు. ఈ నేచర్, ఈ ఆలోచన ఫలితంగా డబ్బులు వేస్తూ వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం చేశాడు, తను చేయాల్సింది చేశారు. కానీ జనం కూడా అంత పిచ్చోళ్ళు కాదు, వాస్తవాలు గమనించారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ నమ్మేస్తాడు, మా భూములు ఆక్రమించేసుకుంటాడు, జీవితాలు లేకుండా చేస్తాడు, భవిష్యత్తుకి ఫ్యూచర్కి అవకాశాలు లేకుండా చేస్తాడని చెప్పేసి ఆశించినటువంటి ప్రజలు తేరుకొని మేలుకొని పనిగట్టుకొని ఎక్కడెక్కడో విదేశాల్లో సెట్ అయిన వాళ్ళు కూడా లక్షలాది రూపాయల టికెట్లు పెట్టుకొని హైదరాబాద్ నుంచి పొలోమని బస్సులు రాకపోతే, బస్సులు చాలకపోతే, టికెట్ దొరకకపోతే టూ వీలర్స్ మీద ఫ్యామిలీలు చిన్నపిల్లలను కూడా వేసుకొని పోయి ఓట్లేసి జగన్మోహన్ రెడ్డిని ఓడించారు.
సరే, అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటంటే ఘోరమైన అప్పుల్లో ఉందంటున్నారు. కానీ వైసీపీ అధికారులకు ఆస్తులు మట్టుకు ఎలా పెరిగాయంటారు?
ఈ అప్పులు వాళ్ళకి ఆస్తులుగా మారాయి కాబట్టి, అప్పులు ప్రజలకి, ఆస్తులు వాళ్ళకి. వాళ్ళు అప్పులు తీసుకొచ్చిందంటూ కొంత ప్రజలకు పంచిపెట్టారు సంక్షేమ పథకాల ద్వారా, మెజార్టీ దాన్ని వాళ్ళు తిన్నారు కాబట్టి. ఇప్పుడు లిక్కర్లో తిన్నారు, భూముల్లో తిన్నారు, తర్వాత ఇసుకలో తిన్నారు, మట్టిలో తిన్నారు, బియ్యంలో తిన్నారు, పోర్టులు లాగేశారు, కంపెనీలు లాగేశారు, ఇండస్ట్రీస్ని పంపించేశారు, నీటిని స్వాధీనం చేసేసుకున్నారు, గుట్టలు తవ్వేశారు, కొండలు ఆక్రమించేసుకున్నారు, అడవుల్ని వాటేసుకున్నారు, ఎర్రచందనాన్ని బయటికి పంపించేశారు, అటవీ సంపదని కబ్జా చేసి పడేశారు. ఇది అదే అని లేదు, దేంట్లో అవకాశం ఉంటే దాంట్లో అవినీతి చేశారు. ఎందెంతో వెతికినా అందంతో కలదు అవినీతి జగన్మోహన్ రెడ్డిది అని ఇలా పాట పాడుకోవాల్సిన పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ పడింది. దేంట్లో వెతికినా సరే దాంట్లో అవినీతి కనపడితే పరిస్థితి. ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉమ్మడి చిత్తూరు జిల్లాకు పెద్ద మనిషిగా చెప్తా ఉంటాడు, సీనియర్ నాయకుడిగా చెప్తా ఉంటాడు, గత అనేక సార్లుగా ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇప్పుడు కూడా పుంగనూరు ఎమ్మెల్యేగా ఉన్నాడు. అదే పుంగనూరు నియోజకవర్గంలో మంగళపల్లిలో 75 ఎకరాల అటవీ భూమిని ఆక్రమించుకున్న విషయాలు బయటకు వస్తున్నాయంటే జనాలు ఆలోచించుకోవాలి, ఇట్లాంటి వ్యక్తుల్ని మన ఎమ్మెల్యేలు గెలిపించేది.
సరే, అయితే విచారణలో నిజమని తెలిస్తే, తను ఆక్రమించుకున్నాడు అని తెలిస్తే తనకి ఎటువంటి శిక్ష పడే అవకాశం ఉందంటారు?
అటవీ భూమిని ఆక్రమించుకోవటం అనేది అటవీ చట్టాల ప్రకారం చాలా పెద్ద నేరం. ఈ నేరం కింద ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టే అవకాశం ఉంటుంది. ఇదే కనుక తేల్చగలిగితే, ఇప్పటికి ఆ ఫైల్ తగలబెట్టారని తెలుస్తూ ఉంది. ఆ ఫైళ్ళు మరి ఎట్ట తప్పిస్తారు? సిస్టమ్ అయ్యి ఉన్నాయా? యాక్చువల్గా ఇప్పుడు అన్ని ఫైల్స్ అన్ని కంప్యూటరైజ్ అయ్యి ఉంటాయి జనరల్గా అయితే. మరి కంప్యూటర్లో కూడా తగలబెట్టారా, సిపియూలు తగలబెట్టారా? ఈ విషయాలన్నీ బయటకు రావాలి. నిజానికి అది ప్రభుత్వ భూమిగా కనుక తెలిస్తే నాన్ బెయిలబుల్ కేసులు బుక్ అయ్యే అవకాశం ఉంది, అరెస్ట్ అయ్యే ప్రమాదం ఉంది, జైలు జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. ప్లస్ ఈ భూమిని ప్రభుత్వం ఆక్రమించేసుకుంటుంది. ఒకేపు భూమిని ప్రభుత్వం ఆక్రమించుకుంటుంది, ఇన్నాళ్ళు ఆక్రమించుకున్న పాపానికి జైలు జీవితాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుభవించాల్సి వస్తుంది.
ఓకే
ప్రభుత్వం ముందున్న టాస్క్ అది అటవీ భూమి అని తేల్చడం, దానికి సంబంధించిన ఫైల్స్ని మళ్ళా రెడీ చేయటం.
okay
ఇప్పటికైతే ఫైల్ తగలబడాయి మదనపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అని తెలుస్తుంది. మరి ఆ ఫైల్స్ని ఏ రకంగా రీవోక్ చేస్తారనేటువంటి ప్రభుత్వం ముందున్న task.
okay okay, thank you sir.
Thank you.